మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో Sri Chaitanya Techno School branch 2లో ఫ్యామిలీ ఫెస్ట్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పాఠశాల యాజమాన్యం పాఠశాల ప్రీ ప్రైమరీ వార్షికోత్సవం సందర్భంగా ఆటల పోటీలను ఏర్పాటు చేశారు. పిల్లలు వారి పేరెంట్స్ కు చేసిన పాదపూజతో పేరెంట్స్ కళ్ళలో ఆనంద బాష్పాలతో పిల్లలను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ పేరెంట్స్ ను ఓల్డ్ ఏజ్ హోములకు తరలించకుండా ప్రేమానురాగాలు కలిగే విధంగా పిల్లలతో పేరెంట్స్ కు పాదపూజ నిర్వహించామని అన్నారు.
శ్రీ చైతన్య పాఠశాల నందు ఈరోజు pre primary annual sports meet జరిపించాము. ఈ కార్యక్రమంకి పిల్లలకి మరియు వారి తల్లిదండ్రులకి ఆటల పోటీలు పెట్టి వాటిలో గెలుపొందిన వారందరికీ బహుమతులు అందజేశాము. సో శ్రీ చైతన్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ఫ్యామిలీ బ్లూమ్ లాంటి ఎంతో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం అనేది శ్రీ చైతన్యకే సాధ్యమని అనుకుంటున్నాను. ఫ్యామిలీ బ్లూమ్ అనే ప్రోగ్రాంలో పిల్లల తల్లిదండ్రుల్ని ఆహ్వానించి పిల్లలతో వారి తల్లిదండ్రుల కాళ్ళు కడిగించి వాళ్ళ ఆశీర్వాదం పొందే విధంగా చేస్తాము. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల పిల్లలకి మరియు పెద్దలకి వారి తల్లిదండ్రులకి ప్రేమ, ఆత్మీయత, ప్రేమాభిమానాలు పెరిగి రేపటి రోజున ఓల్డ్ ఏజ్ హోమ్స్, అనాథాశ్రమాలు పెరగకూడదు అనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా శ్రీ చైతన్య యాజమాన్యానికి నా ధన్యవాదాలు.